నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత కొన్ని ఎపిసోడ్స్ నుంచి మనం ఆనంద్ బుద్ధా గారిది యుఎస్ పర్యటన గురించి తెలుసుకుంటున్నాం. మరి ఇవాళ నార్త్ క్యారోలినా స్టేట్లో ఆయన వెళ్ళినప్పుడు ఏం జరిగింది, అక్కడ విశేషాలు ఏంటి, ముఖ్యంగా ఎంఎంఎస్ టూ అన్నది అక్కడ జరిగింది. మెగా మెడిటేషన్ సమ్మిట్ అన్నది నార్త్ క్యారోలినా స్టేట్లో జరిగింది. సో ఆ విశేషాలు ఏంటి, ఇవన్నీ అంశాలు ఇవాళ ఎపిసోడ్లో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్తే, Thank you.
North క్యారోలినాలో MMS two ఒక అద్భుతమైన ఘట్టం. సో దాన్ని మీరు అటెండ్ చేయడం జరిగింది. సో ఆ నార్త్ క్యారోలినా అలాగే ఎంఎంఎస్ టూ ఒక ఆ ఒక ప్రోగ్రాం గురించి మాకు విపులీకరించి చెప్తారా?
M M S two mega meditation summit two అనేది ఇక్కడ జరిగింది.
ఓకే.
ఈ ప్రోగ్రామ్కి నేను డాలస్ నుంచి వెళ్తున్నా. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నా ఫ్రెండ్ హైదరాబాద్లో ఉంటాడు, రాకేష్ అని.
ఓకే.
సో తనని కలిశాను. తనున్నది యూఎస్లో అని తెలుసు, కానీ నార్త్ కెరోలినా అని నాకు తెలియదు.
ఓకే.
నాకు అకామిడేషను అక్కడ ఇచ్చారు. Okay, yeah, after long time తనను కలవడం జరిగింది.
అంటే మీ ఫ్రెండ్ దగ్గర ఇచ్చారు. Okay.
అండ్ ఫస్ట్ సర్ప్రైజ్గా సంపత్తో సంపత్ మాట్లాడిచ్చాడు అనమాట తనతో.
ఓకే.
ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇదిగో నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పేసి ఫోన్ ఇచ్చాడు. ఫోన్ ఇస్తే ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది అని అనుకుంటున్నా మాట్లాడుతుంటే.
ఓకే.
సో జస్ట్ ఫ్యూ సెకండ్స్లో అర్థమైపోయింది ఇది రాకేష్ అని. మేము మాట్లాడకే దాదాపు పదిహేను పైన అయిపోయింది. After ten years just voice విని టక్కన ఐడెంటిఫై చేసేసాను.
Okay. వావ్.
దాదాపు ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఉన్న వాళ్ళ ఇంట్లో. అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అది.
ఓకే.
తను కూడా ఒక గొప్ప మాస్టర్. ఎందుకంటే ఇంతకుముందు స్పిరిచువల్ ఇండియా మన మ్యాగజైన్కి ఎన్నో ఫోటోలు తీసి తను ఇచ్చేవాడు. అండ్ ఏ ప్రోగ్రామ్ జరిగినా పార్టిసిపేట్ చేసేవారు ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు.
ఓకే.
మెడిటేషన్ పట్ల చాలా ప్యాషన్ తనకి. సో ఆల్వేస్ రీసెర్చ్ చేస్తూ ఉంటాడు అన్ని విషయాల్ని. మంచి టైం స్పెండ్ చేశాను తనతోటి. అది ఒక గొప్ప సర్ప్రైజ్.
Yes.
ఆఫ్టర్ లాంగ్ టైం తనని కలవడం అన్నది ఒక సర్ప్రైజ్ ఆ స్టేట్లో.
Wow. <laughs>
అండ్ ఇక్కడ చెప్పుకోవాల్సింది మెగా మెడిటేషన్ టూ గురించి.
ఎస్.
మనం ఇక్కడ యజ్ఞం జరుగుతున్నప్పుడు మనమంతా ఎంత ఆనందోత్సాహాల మధ్యన మనం ఎంత అద్భుతంగా జరుపుకుంటామో యజ్ఞాన్ని, సేమ్ యాజ్ it ఈస్గా అదే ఫ్రీక్వెన్సీలో జరిగింది అక్కడ యజ్ఞం. ఇక్కడ పత్రిసారు ఉండేవారు, అక్కడ పర్యాక ఉంది, అంతే తేడా, మిగతా అంతా సేమ్ టు సేమ్.
ఓకే.
ఒకప్పుడు ఒక చిన్న సమూహం ఎలాగైతే యజ్ఞం చేసిందో, ఒక పాస్ట్ పిఎస్ఎస్ఎం ఇండియాలో, ఇప్పుడు ప్రజెంట్ అమెరికాలో యాజ్ it ఈస్గా అదే జరుగుతుంది.
Yes.
ఇప్పుడు ఇది చిలువలు పలువలుగా పోతుంది ఇది.
ఎస్.
ఈ సందర్భంగా మనం గ్రాటిట్యూడ్ చెప్పుకోవాల్సింది అక్కకి, చిన్నక్కకి. ఎందుకంటే యజ్ఞం చేయడం అనేది చిన్న విషయం కాదు. యజ్ఞాలు చేసేటప్పుడు విఘ్నాలు ఎన్నో ఉంటాయి. విఘ్నం అంటే ఏంటి? అడ్డు, అడ్డంకులు.
అడ్డంకులు.
ఈ విఘ్నాలన్నింటినీ దాటుకుంటూ నిర్విఘ్నంగా చేయాలి అంటే
మహాసంకల్పం కావాలి,
ఒక ఒక గొప్ప శక్తి అనేది ఉండాలి, ఒక మహాసంకల్పం ఉండాలి, దాన్ని దీక్షతో చేయాలి.
ఎస్,
చాలా థింగ్స్ ఉంటాయి ఇక్కడ. పరి యొక్క తన యొక్క ఎనర్జీ, తన యొక్క స్పిరిచువల్ అండర్స్టాండింగ్, తనకు తను కలిగి ఉన్న స్పిరిచువల్ సైన్స్, వీటన్నింటితోటి ఒక అద్భుతాన్ని సృష్టించారు ఆవిడ. ఎందుకంటే చిన్న విషయం కాదు.
అవును.
ఇండియాలో చేయడం చిన్న విషయం ఏదైనా, అమెరికాలో చేయడం చిన్న విషయం కాదు. ప్రొసీజర్ ఎక్కువ ఉంటుంది.
అవును.
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అక్కడ అమెరికాలో ఒక సాటర్డే సండే తప్ప నీకు కలవడానికి ఫస్ట్ ఛాన్స్ ఉండదు, మనుషుల్ని కలవడానికి ఛాన్స్ ఉండదు.
అవును.
Always busy life, busy schedule. ఎందుకంటే అన్ని పనులు వాళ్ళే చేసుకోవాలి కదా. దొరికేదే ఆ రెండు రోజులు దొరుకుతాయి. ఆ రెండు రోజుల్లో అన్ని పనులు చూసుకోవడానికి వాళ్ళకున్న ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి.
అవును.
అక్కడున్న పిరమిడ్ మాస్టర్లందరూ ఎంతో త్యాగం చేస్తే జరిగింది మెగా మెడిటేషన్ సమ్మిట్ టూ.
ఎస్.
దానికి హోల్ ఇయర్ ఒక్కొక్క స్టేట్లో యజ్ఞం చేసుకుంటూ రావడం, దాని ఎనర్జీని బిల్డ్ చేయడం, ఓకే ఫైనల్గా నార్త్ కెరోలినాలో పెద్ద యజ్ఞం చేయడం, ఓకే ఇదంతా ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు వాళ్ళ యొక్క సమయాన్ని, వాళ్ళ యొక్క శక్తిని, వాళ్ళకున్న ప్రయారిటీస్ అన్నింటినీ త్యాగం చేస్తే ఇది మేనిఫెస్ట్ అయింది.
వావ్.
ఇంత సమూహం పనిచేయాలి అంటే యాజ్ ఏ ఒక గ్రూప్ లీడర్గా, యాజ్ ఏ హెడ్గా అక్కకి ఎంత బాధ్యత ఉంటుంది.
అవును.
ఓకే, తనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి, చెయ్యాలి, ఇంటి ప్రయారిటీస్ ఉంటాయి.
అవును.
ఇవన్నీ చూసుకుంటూనే అవన్నీ చేయాలి.
ఎస్.
అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళ కష్టం అర్థమవుతుంది తప్ప మనం ఇక్కడ నుంచి ఏం మాట్లాడినా అది అర్థం కాదు. ముఖ్యంగా జగదీష్ గారు, ఎన్జే అంటారు ఆయన్ని, జగదీష్ గారు, జగదీష్ గారు వాళ్ళ వైఫ్, తర్వాత మన రవి మాస్టర్ ఉన్నారు నార్త్ కెరోలినా ర్యాలీలో రవి మాస్టర్ వాళ్ళ వైఫ్, అంటే వాళ్ళు జీకే సార్ రిలేటివ్స్ అవుతారు.
ఓకే.
సో అందరూ ఆ టీం అంతా ఎంతో గొప్పగా ఎఫర్ట్స్ పెట్టారు.
ఓకే.
ఓకే, అండ్ ముఖ్యంగా అక్కడున్న మాస్టర్లందరి యొక్క డెడికేషను పరాకాష్ఠలో ఉంది. ఎందుకంటే ఇంచు ఇంచు ప్లానింగ్లో ఉంటుంది, ప్రతిదీ పిన్ టు పిన్ ప్లానింగ్లో ఉంటుంది. ఈ స్టెప్ నుంచి ఈ స్టెప్ ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఏంటి, ప్రతిదీ చాలా క్యాల్కులేటెడ్గా ఉంటుంది. ఒక పక్కా ప్రొఫెషనల్గా చేశారు.
ఎస్.
అది ఫస్ట్ నుంచి అలా తీసుకురావడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక యజ్ఞం జరుగుతున్నప్పుడు, ఒక ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు ఎవ్రీ సెకండ్ చాలా ఇంపార్టెంట్. కొన్ని వందల మంది, వేల మంది ఆడియన్స్ ఉంటారు.
అవును.
కొన్ని కొన్ని కొందరికి ఇష్టం ఉంటాయి, కొన్ని కొందరికి ఇష్టం ఉండవు. ఇప్పుడు నేను సబ్జెక్ట్ వినాలనుకుంటా, సబ్జెక్ట్ వినాలనుకుంటున్నప్పుడు ఎవరో వచ్చి టక్కన ఆ స్టేజ్ మీద చిన్న డిస్టర్బెన్స్ కూడా డిస్టర్బెన్సే. ఓకే, మనం అబ్జర్వ్ చేస్తే స్టేజ్ మీద ఏదైనా ఒక ప్రోగ్రామ్ జరుగుతుందనుకో, ఆ స్టేజ్ మీద ఇంకే వ్యక్తి కనపడకూడదు.
అవును.
నేనే స్టేజ్ మీద ఉండి మాట్లాడుతున్నాను ఉదాహరణకు, ఎవరన్నా పక్కన నా పక్కన నడుస్తున్నారు అనుకో, అది చిన్న డీవియేషన్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు నేను మాట్లాడుతున్న స్టేజ్ మీద ఈ మిగతా వాళ్ళు ఉండాల్సిన అవసరమే ఉంటుంది. ఎవరైతే మాట్లాడాలో, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, నాకేం పని ఉంటుంది స్టేజ్ మీద?
అవును.
ఇంతకుముందు అది తెలియదు నాకు. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఈ స్టేజ్ అనేది ఎలా ఉండాలి, ఎలా మనం చక్కగా నడపాలి, ఓకే, కొన్ని గైడ్ లైన్స్ చాలా నిజంగా నేర్చుకోవాలి. అక్కడ అద్భుతంగా ఉన్నాయి.
ఓ
ఒక ప్రొఫెషనల్గా చేసేటప్పుడు అది ఎలా ఉంటుంది అనేది మనం నిజంగా నేర్చుకోవాలి.
ఎస్
సభా మర్యాదలు ఉంటాయి కొన్ని, దాన్ని ఎలా పాటించాలి. ఓకే, ఈసారి పత్రిజీ ధ్యాన మహాయాగం ఒక నెక్స్ట్ లెవెల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, దాంట్లో డౌటే లేదు, పక్కా ప్రొఫెషనల్గా ఉంటుంది.
ఎస్
రెండో పాయింట్ ఏంటంటే టైమింగ్. అమెరికాలో పంక్చువాలిటీ ఎక్కువ. మామూలుగా ఒక టైంకి వస్తాను అని చెప్పేసి టైంకి రాకపోతే చాలా హర్ట్ అవుతారు అక్కడ. ఒకవేళ రాలేదనుకో ఆ టైంకి, ముందే వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు, పలానా కారణం చేత రావట్లేదని చెప్తారు.
ఎస్
స్టేజ్ మీద, మెయిన్ స్టేజ్ మీద జరిగే ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉన్నాయి, మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ మళ్ళీ కింద కూడా జరుగుతున్నాయి. అది చాలా మంచి విషయం, ఎందుకంటే ఎవరికి ఏది ఇంట్రెస్టో వాళ్ళు దాన్ని పోయి నేర్చుకుంటుంటారు. మెయిన్ స్టేజ్ మీద ఉండేవాళ్ళు మెయిన్ స్టేజ్ మీద ఉంటారు.
ఓకే.
సో అదొక ఇంపాక్ట్. అందుకే ఇప్పుడు చూడు, మనం ఇప్పుడు యూత్కి మనం సపరేట్గా పెట్టాం,
అవును.
Awakening in youth inner potential అని చెప్పేసి మనము ఒక సపరేట్ షెడ్ వేసి మరి మనం క్లాసెస్ కండక్ట్ చేసాం.
సెపరేట్. అవును.
ఈసారి ట్రూత్ ఫర్ యూత్ టైటిల్ మార్చేసాం.
Yes.
Truth for youth programme మనం సపరేట్గా చేస్తున్నాం. ఓకే, అక్కడ వచ్చి యూత్ స్టూడెంట్స్ అందరూ అక్కడ నేర్చుకుంటారు. First point. Second point, అఖండ ధ్యానం, అది సపరేట్. ఓన్లీ ధ్యానం చేసుకునే వాళ్ళకి అఖండ ధ్యానానికి వెళ్తారు, వాళ్ళు చేసేసుకుంటారు.
ఎస్.
అండ్ చిన్న పిరమిడ్ ఉంది, చిన్న పిరమిడ్లో సపరేట్ టాపిక్స్ నడుస్తుంటాయి అక్కడ వేరే లాంగ్వేజెస్లో. ఆ వేరే లాంగ్వేజ్ హిందీ లైక్ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు అక్కడ వెళ్ళి వాళ్ళు అది నేర్చుకుంటుంటారు.
Yes.
అట్లా అక్కడ అంత చిన్న ప్లేస్లోనే ఎంత అద్భుతంగా ఆర్గనైజ్ చేశారు. నిజంగా ఈ ఎంఎంఎస్ టూకు ఎవరెవరైతే అన్ని రకాలుగా వర్క్ చేస్తారో వాళ్ళందరికీ మనం గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. చిన్న ప్రోగ్రామ్ అయినా ఇక్కడ మనము క్వాంటిటీ లక్షల్లో ఉంటుంది, వేలల్లో ఉంటుంది. మన Kadthal ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం, ఎందుకంటే ఎక్కువ మాస్టర్లు ఉన్నాం కాబట్టి మనం.
Yes.
తక్కువ మాస్టర్లు ఉన్నప్పటికీ ఒక చక్కటి గైడ్ లైన్స్ ఇచ్చారు వాళ్ళు. అది చాలా బాగుంది, అది నేర్చుకోవాలి కూడా.
ఎస్.
మన ఇంప్రూవైజేషన్ ఎప్పుడూ ఉంటుంది. ఇంతకుముందు నాకు తెలియదు, ఆ ఆ ఇంప్రూవ్మెంట్స్ నాకు తెలియలేదు. సో అక్కడికి వెళ్ళి నేర్చుకున్నాం కదా, సో ఇవన్నీ ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తాం మనం. ఎంత మీ వీలైతే అంత అంత బెస్ట్గా. పరి యొక్క ఎంత కమిటెడ్గా ఉంటుంది, ఎంత కమిట్మెంట్ ఆవిడకి, అసలు ఆ యజ్ఞం పట్ల ఆవిడకి ఎంత డెడికేషను, ఎంత ప్రాణం పెట్టి చేసింది. తన బాధ్యతలు తను చూసుకుంటూ అంత చేయడం అన్నది అది ఒక మాస్టర్కే సాధ్యమవుతుంది.
ఎస్.
ఎందుకంటే జెంట్ పరిస్థితి వేరు. ఇప్పుడు నేను ఉన్నా అనుకో, పూనం అన్నీ చేసి పెడుతుంది నాకు, తర్వాత పిల్లాన్ని చూసుకుంటుంది, అన్నీ అన్నిట్లో సపోర్ట్ ఉంటుంది తను.
అవును.
తర్వాత మనకి ఇండియాలో కాబట్టి మేడ్స్ ఉంటారు, ఏ పని ఉన్నా కానీ వాళ్ళు పని చేసేసుకుంటారు, అయిపోతుంది. ఇప్పుడు యూఎస్లో ప్రతి పని అక్కడే చేసుకోవాలి.
ఎస్.
పిల్లల్ని స్కూల్లో దిగబెట్టి రావాలి, పికప్ చేసుకోవాలి, వాళ్ళని చూసుకోవాలి, ఇంటి పని అంతా తనే చూసుకోవాలి. ఓకే, సార్కి కావాల్సినవి తను చూసుకోవాలి, అన్నీ చేసి మళ్ళీ ఈ పనులన్నీ చేస్తుంటుంది తను. నేను వాళ్ళ ఇంట్లో టూ డేస్ ఉన్నా. అసలు పత్రి సార్ ఇండియాలో ఎలా ఉన్నారో అమెరికాలో పరి అక్క అలా ఉంది, లిటరల్గా.
ఓ వావ్.
ఇంకా చెప్పాలంటే అడ్వాన్స్డ్ ఎనర్జీ అక్క. ఎప్పుడు కూడా ఒక తరం నుంచి నెక్స్ట్ తరం వచ్చిన వాళ్ళు, నెక్స్ట్ తరం ఉన్న వాళ్ళు చాలా అడ్వాన్స్డ్ మాస్టర్స్. ఓకే, ప్రపంచం అంతా తొందరలోనే ఒక గొప్ప మాస్టర్ని రియలైజ్ అవుతారు. తను ఆల్రెడీ ఒక గొప్ప మాస్టర్, కానీ చాలామందికి ఆ రియలైజేషన్ లేదు. ఎందుకంటే ఆ రియలైజేషన్ ఉండాలి అంటే అంత జ్ఞానం ఉండాలి. సో అందరూ రియలైజ్ అవుతారు.
ఎస్.
తను మొత్తం గ్లోబల్గా ఆలోచిస్తుంది, ఓన్లీ అమెరికా గురించి ఆలోచించట్లేదు. వరల్డ్ వైడ్గా పిఎస్ఎస్ఎంని ఎలా మూమెంట్ని ముందు తీసుకురావాలి అని ఎంత తపన పడుతున్నారో, ఎంత తాపత్రయపడుతున్నారో. ఏదేమైనా ఆ బ్లడ్లో ఏదో పవర్ ఉంటుంది. ఎందుకంటే సార్ యొక్క జీన్స్ కానీ, సార్ యొక్క ఎనర్జీ కానీ ఆ డిఎన్ఏలోనే వచ్చేస్తుంది అనుకుంటా.
ఎస్.
సేమ్ అంత అంతకు మించే ఉంది ఇంకా ఆవిడ. ఎందుకంటే టెక్నాలజీని టెక్నాలజీ పట్ల ఆవిడకి ఒక అవగాహన ఉంది. ఈ భూమండలం మీద ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక విప్లవంలో వచ్చేటువంటి మార్పుల్లో పరి అక్కకు తనదైన ఒక ముద్ర వేసేస్తుంది. మేడంకి ఎంత బాగాలేకపోయినా పత్రి మేడంకి అమెరికా వచ్చి యజ్ఞం అంతా కంప్లీట్ చేసుకొని ఎంతో చక్కగా అన్నీ చేసి వచ్చారు అమెరికాలో.
ఎస్.
ఓకే, నాకే సరదా తీరిపోయింది ఇంత చిన్న ఏజ్లో. అమ్మ ఏజు ఎంత డిఫికల్ట్ అంటే యుఎస్ యొక్క థింగ్స్ అన్నీ కూడా, క్లైమేటే కానీ థింగ్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి.
Climate.
సో అక్కడ మనకి ఇక్కడ ఉన్నంత ఈజీ అక్కడ ఉండదు బేసిక్గా. సో అట్లాంటి ప్లేసెస్లో అమ్మకు హెల్త్ బాగాలేకపోయినా ఆవిడ ఎంత కష్టపడుతుంది, ఆవిడ దేనికోసం కష్టపడుతుంది, అందరికీ ధ్యానం అందాలన్నదే కదా వాళ్ళ తపన తాపత్రయం.
అవును.
సో ఇప్పుడు పెద్దక్క అయితేనేమి ఇక్కడ ఎన్ని ప్రోగ్రామ్స్లో ఎంత డెడికేటెడ్గా ఆవిడ చేస్తున్నారు. సో హోల్ ఫ్యామిలీ కంప్లీట్గా సార్ యొక్క విజన్, సార్ యొక్క మిషన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా క్రియాశీలకమైన పాత్ర పోషిస్తున్నారు. అండ్ ముఖ్యంగా యూఎస్లో చిన్నక్క మాత్రం ఒక అద్భుతం అనే చెప్పుకోవాలి, ఒక అద్భుతం.
ఎస్.
ఎందుకంటే మన మన మూమెంట్లో ఒక ఫ్రీడమ్ అనేది ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే ప్లస్ మైనస్లు రెండు ఉంటాయి ఎప్పుడు. మైనస్లు జరిగినప్పుడు ఏంటంటే చాలా బ్యాలెన్స్డ్గా వెళ్ళాల్సి వస్తుంటుంది. తర్వాత ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఎవరిని నువ్వు ఇది చేయి అది చేయని చెప్పలేవు. కానీ అన్నింటినీ చాలా ఓర్పుతో, సహనంతో, ప్రేమతో అన్నింటినీ భరిస్తూ ముందుకు తీసుకురావాల్సిన ప్రధానమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఎస్.
అది చెయ్యాలి అంటే సార్ అంత ఓపిక ఉండాలా, సార్ అంత సహనం ఉండాలా, సార్ అంత భరించడం ఉండాలా, సార్ అంత ఎన్లైటన్మెంట్ ఉండాలా. అంత చెయ్యాలి అంటే కనుక అంత జ్ఞానం ఉండాలి ఫస్ట్.
అవును.
అదేం ఈజీ కాదు అది. ఈ జ్ఞానం అనేది జన్మ జన్మల నుంచి వచ్చేది, అది ఏదో ఈ జన్మలో నేర్చుకుంటే వచ్చేది కాదు.
ఎస్.
ఇప్పుడు సింహాన్ని నువ్వు తయారు చేయలేవు, అది బై డిఫాల్ట్ అది సింహమై ఉండాలి అంతే అది.
అవును.
ఓకే, నువ్వు ఏదో తయారు చేయాలనుకుంటే అయ్యేది సింహం అవ్వదు అది. అర్థమవుతుందా?
ఎస్.
సింహాలని పులుల్ని ఎవరు తయారు చేయరు, అవి బా దాని బార్న్ బ్రాటప్పే అలా ఉంటుంది అది. ఓకే, సేమ్ అంతే, సేమ్ అంతే చిన్నక్క. మెగా మెడిటేషన్ సమ్మిట్ వన్ డాలస్లో ఎంతో అద్భుతంగా చేశారు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ థాట్ రావడం అయితేనేమి, దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం అయితేనేమి, ఎన్నో భిన్నాభిప్రాయాల మధ్యన అది జరిగింది. ఓకే, తర్వాత mega meditation summit two almost అంతా ఒక యూనిటీ వచ్చేసింది.
ఎస్.
ఇప్పుడు next mega meditation summit three ఉంది, కాలిఫోర్నియాలో ఉంది ఈ టూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. దీనికి ఒక విప్లవాత్మకమైన మార్పులు వచ్చేస్తాయి.
ఎస్.
యా, సో ఆ విప్లవాత్మకమైనటువంటి మార్పులన్నింటికీ శ్రీకారం చుట్టిందక్క. దానిలో భాగంగా how best, నేనేం చేయగలను ఆ బెస్ట్ అంతా చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఇప్పుడు మనం PMC Telugu ఇక్కడ ఎంతో అద్భుతంగా జరుపుతున్నాం. సెవెన్ Years complete చేసుకున్నాం, ఎయిత్ ఇయర్ రన్నింగ్లో ఉన్నాం మనం.
Yes.
ఓకే, సో అక్కడికి వెళ్ళినప్పుడు పిఎంసి గ్లోబల్ గురించి చాలా మాట్లాడడం జరిగింది అక్కతో. సో పిఎంసి గ్లోబల్ని మనం బాగా బలపరుచుకుంటాం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అండ్ ఈసారి యజ్ఞము అన్ని దేశాలకు ఒక ఎనర్జీని
పాస్ ఆన్ చేస్తుందంటారు.
పాస్ ఆన్ చేస్తుంది అండ్ అన్ని దేశాలకు ఒక అవేర్నెస్ని క్రియేట్ చేస్తుంది ఈసారి జరగబోయేటువంటిది. సో అంత అంత బ్రాడ్ అండర్స్టాండింగ్, అంత బ్రాడ్ పిక్చర్తో అక్క వర్క్ చేస్తున్నారు.
ఓకే.
అండ్ ముఖ్యంగా ఈ యజ్ఞం అంతా తన భుజస్కంధాల మీద వేసుకొని చేశారు ఎన్జే గారు, అంటే జగదీశ్వర్ గారు.
అచ్చా.
జగదీశ్వర్ గారు సచ్ ఎ గ్రాండ్ మాస్టర్, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. ఫుడ్ టూ టైప్స్ ఫుడ్, ఒకటి వెజిటేరియనిజం, రెండు వీగన్, రెండు రకాల ఫుడ్స్ పెట్టారు.
వావ్.
అక్కడ వచ్చినటువంటి మాస్టర్లు అందరూ గొప్ప గొప్ప మాస్టర్లు, ఎంత అద్భుతమైనటువంటి మాస్టర్స్. తర్వాత నేటివ్ అమెరికన్స్ వచ్చారు. సి మన యొక్క ఎజెండా ఆ దేశస్తులకు ధ్యానం చెప్పడం, భారత అక్కడ ఉన్న భారతదేశం మాస్టర్లకు కాదు ధ్యానం చెప్పడం.
Yes.
మన ఎజెండా ఆ నేటివ్ అమెరికన్స్కి ధ్యానం చెప్పాలి, అద్భుతంగా చెప్పాలి మనం. సో ఇలాంటి యజ్ఞాలు జరిగినప్పుడు బై డిఫాల్ట్ వాళ్ళందరూ రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇదే యజ్ఞంలో ఎన్నో థింగ్స్ హ్యాపెన్ అయ్యాయి. గొప్ప గొప్ప మాస్టర్లు అందరూ ఎక్కడెక్కడ మూల మూలల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చి కనెక్ట్ అయిపోయారు.
ఓకే.
ఒక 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 గొప్ప సమూహం, ఒక గొప్ప ఎనర్జీ క్రియేట్ అయిపోయింది అనమాట. ఇది mega meditation summit two.
So yes Anand గారు, సో ఫైనల్గా ఈ నార్త్ క్యారోలినా క్యారోలినాలో సో జరిగిన ఎంఎంఎస్ టూ ఒక అంశాల గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు. సో ఫైనల్గా అక్కడ వచ్చిన మాస్టర్స్ గురించి కానీ, అంటే చాలామంది మాస్టర్స్ చాలా చాలా చోట్ల నుంచి వచ్చారు. సో వాళ్ళ యొక్క అనుభవాలు కానీ అన్నీ ఇక్కడ ఒక సమిష్టిగా ఒక రెండు మూడు పదాల్లో చెప్పాలంటే మీరు ఏమని చెప్తారు?
అంటే దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు మూడు పదాలు చెప్పడానికి కుదరదు.
ఎస్.
అక్కడ అందరి మాస్టర్ల అనుభవాలు విన్నాం. అంటే ఒక్కొక్క స్టేట్ నుంచి వచ్చేవాళ్ళు, వాళ్ళ అనుభవం అంతా చెప్పేవాళ్ళు, వాళ్ళ యాక్టివిటీ చెప్పేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ టెక్సాస్ కానీ, అట్లాంటా కానీ, న్యూజెర్సీ కానీ, మన వర్జీనియా కానీ, కాలిఫోర్నియా కానీ, మిన్నెసోటా కానీ, ఒక్కొక్క స్టేట్ మాస్టర్స్ వచ్చి వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని షేర్ చేసేవాళ్ళు.
ఎస్.
అండ్ వాళ్ళ యొక్క అనుభవాలన్నీ కూడా ఎంత ఇన్స్పిరేషన్గా ఉండేవో, ఎంత ఇన్స్పైర్ చేసేవో.
ఎస్.
ఓకే, ఎప్పుడు ఎదుటి వాళ్ళ అనుభవాలు మనల్ని ఇన్స్పైర్ చేస్తూనే ఉంటాయి, వింటూ ఉండాలి మనం. సో యుఎస్లో ఉండి వాళ్ళు చేయడం అనేది చాలా ఇన్స్పైర్ తెప్పించింది నాకు.
ఎస్.
ఒకటి. రెండు, మనం పిలిచిన అక్కడ ఉన్న గెస్ట్లు, అక్కడ వచ్చిన గెస్ట్లు కూడా గొప్ప గొప్ప మాస్టర్లు వచ్చారు. కొత్తగా ఎన్నో విషయాలు తెలుసుకున్నాను నేను. అక్కడ వచ్చినటువంటి రాబర్ట్ మాస్టర్ పిరమిడ్స్ గురించి అయితేనేమి, కొత్త కొత్త పిరమిడ్లను చూశాను, కొత్త కొత్త షేప్స్లో చూశాను.
ఓకే.
ఓకే, వాళ్ళ వాళ్ళ రీసెర్చ్ అంతా ఉంది. అండ్ ఈసారి స్టాల్లో కిర్లియన్ ఫోటోగ్రఫీ పెట్టారు. సో మన వేలిముద్రలు తీసుకొని మన యొక్క చక్ర స్టేటస్ను వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు.
వావ్.
సో ఎన్ని విషయాలు, ఒకటి రెండు కాదు. అండ్ అక్కడ అఖండ ధ్యానం సపరేట్గా పెట్టారు, చిన్న చిన్న క్లాసెస్ ఇందాక మనం చెప్పుకున్నాం. సో ఒక లిటరల్గా మన ఇండియాలో ఉన్నటువంటి యజ్ఞాన్ని ఒక అడ్వాన్స్డ్గా చేస్తే ఎలా ఉంటుందో that is M M S two.
Wow.
అంత బ్యూటిఫుల్గా చేశారు. అండ్ వాళ్ళ కమిట్మెంట్ అంత బ్యూటిఫుల్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత ప్రిపరేషన్ ఉందో, దాదాపు మూడు నెలల ముందు నుంచి డే అండ్ నైట్ వాళ్ళు వర్క్ చేస్తున్నారు దాని మీద.
ఎస్.
ప్రతి చిన్న విషయం, దీనికి ఎవరు, దీనికి ఎవరు, ఈ డిపార్ట్మెంట్ ఎవరు, ఈ డిపార్ట్మెంట్ ఎవరు, ఫోటో ఎవరు, వీడియో ఎవరు, పీసీఆర్ సెటప్ ఎవరు, వాయిస్ ఎవరు, సౌండ్ సౌండ్ ఎవరు, స్టేజ్ మీద నిర్వహణ ఎవరు, ఫుడ్ ఎవరు, స్టాల్స్ ఎవరు, ఓకే క్లాసెస్ ఎవరు, మాస్టర్స్ కోఆర్డినేట్ ఎవరు, అకామిడేషన్ ఎవరు, ఇంచు ఇంచు దాదాపు ఎన్ని డిపార్ట్మెంట్లు. ఈసారి మనం ఇండియా నుంచి దాట్ల హనుమంతరావు సారు, బాలకృష్ణ సారు, నేను, మన స్పిరిచువల్ సైంటిస్ట్ నాగేశ్వరరావు గారు, సాయి కుమార్ రెడ్డి గారు, పిరమిడ్ వ్యాలీ చందు, మన doctor G K sir, G K sir sister Lakshmi madam ఈసారి అక్కడికి గెస్ట్లుగా వెళ్ళడం జరిగింది. అండ్ ఆ స్టేజ్ మీద మనం మనం మన అనుభవాలను షేర్ చేసుకోవడం జరిగింది.
Wow
ముఖ్యంగా PMC Telugu గురించి మనం అక్కడ డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. అక్కడ వచ్చిన మాస్టర్లు అందరూ మనం మాట్లాడితే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పిఎంసి ద్వారా వచ్చిన వాళ్ళు.
వావ్,
తెలుగు మాస్టర్స్ అంతా మన పిఎంసి నుంచి వచ్చిన వాళ్ళే.
ఎక్సలెంట్.
ఓకే, అండ్ ముఖ్యంగా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మన ఇండియాలో కన్నా P M C more powerful in America, యుఎస్లో. సో నేను ముందే చెప్పా, ఈ ఇయర్ మనం ఇంటర్నేషనల్ ట్రావెలింగ్ స్టార్ట్ చేసాం. ఈ ఇయర్ స్టార్ట్ చేసాం రెండు వేల ఇరవై నాలుగులో మలేషియా వెళ్ళి రావడం జరిగింది PMC.
Yes.
So next year మనం యుఎస్ వెళ్తున్నాం, నెక్స్ట్ ఇయరే.
Wow,
next year నుంచి మనం అన్ని దేశాలు తిరుగుతాం.
excellent.
ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో దాదాపు ఆస్ట్రేలియా ఉంది టూరు నాకు, జర్మనీ ఉంది, లండన్ ఉంది, ఓకే, మలేషియా, సింగపూర్ ఉంది, దుబాయ్ ఉంది. సో ఎన్నో ప్లాన్ చేసాం. ఇప్పుడు నేను వెళ్తున్నప్పుడు నాతో పాటు ఒక కెమెరామ్యాన్ కంటిన్యూ ట్రావెల్ చేస్తుంటారు ఇంకా.
Wow.
So PMC crew అనేది ఇంకా పనిచేస్తుంది ఆల్ ఓవర్ the world. మన యొక్క అంటే నా నా మైండ్ సెట్ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా మారింది. ముఖ్యంగా ఎంఎంఎస్ టూ నా మైండ్లో ఉన్నటువంటి చాలా థింగ్స్ని మార్చేసింది. ఒక ఇంటర్నేషనల్గా మనం ఎలా తీసుకెళ్ళాలి అనేది నాకు ఒక వైడ్ పిక్చర్ వచ్చేసింది.
ఎస్.
యా, అందుకే మన వాళ్ళకు వచ్చి రావగానే కెమెరామ్యాన్స్ అందరికీ ఫస్ట్ పాస్పోర్ట్లు తీసుకోండి మీరు అని చెప్పింది. ఇప్పుడు ఏ కంట్రీ నుంచి మనకు పిలుపు వస్తే ఆ కంట్రీకి వెళ్ళిపోవడమే.
ఎస్.
యా, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంతా మనం ఇండియాలో ఎట్లయితే తిరిగామో అబ్రాడ్లో అలా తిరుగుతాం ఇంకా ఇప్పుడు. సో ఒక కొత్త ఒక కొత్త ఆలోచన విధానానికి, ఓకే, ఒక నూతన సృష్టికి, ఒక ఇంటర్నేషనల్ వైడ్గా, వరల్డ్ వైడ్గా మెడిటేషన్ని ఎలా తీసుకెళ్లాలనే దానికి ఎంఎంఎస్ టూ వేదిక అయింది.
Yes.
ముఖ్యంగా నా పర్సెప్షన్ని మార్చేసింది పూర్తిగా. ఒక ప్రొఫెషనల్గా చేయడం అంటే ఎలా చేయాలి దాన్ని, ఒక ఈవెంట్ని, and minute to minute schedule ఎలా ఉండాలి. ఓకే, ఎందుకంటే ప్రతిదీ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
చాలా చేంజెస్ చే చేసుకోవాలి మనం, చాలా చేంజెస్ రావాలి. అండ్ మనము బావిలో కప్పలాగా మనం ఒక పరిధిలో ఉంటే ఎంత ఎక్స్పాండ్ చేయలేం.
అవును.
ఎక్స్పాండ్ చేయాలంటే కొన్ని థింగ్స్ని సర్టన్గా మనం తెచ్చుకోవాలి, అవన్నీ మనం ఫాలో అవ్వాలి. సో వీటన్నిటిని మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి మనం చాలా విశేషంగా చూస్తాం. ఈసారి ధ్యాన మహాయాగంలో కూడా ఎన్నో మార్పులు చేర్పులు ఉంటాయి. అవన్నీ మనం ధ్యాన మహాయాగం నుంచి మనం ఫిజికల్గా చూడొచ్చు.
ఎస్.
అండ్ మన ఆఫీస్ సిచ్యువేషన్ కూడా మీరు చూస్తే, నేను యూఎస్కి వెళ్ళి వచ్చిన తర్వాత చాలా చేంజెస్ మనం తీసుకొస్తున్నాం, చాలా చేంజెస్ తీసుకొస్తున్నాం, ఇంకా చాలా చేంజెస్ వస్తాయి కూడా. ఈజీగా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి ఉన్నవాళ్ళు, పనిచేసే వాళ్ళు. బట్ మనం చేసేటువంటి వర్క్ ప్రపంచం అంతా వెళ్ళాలి. వెళ్ళాలి అంటే కనుక దాని స్టాండర్డ్స్ మనం ఫాలో అవ్వాలి. అండ్ ఆ ప్రోగ్రామ్ అమేజింగ్ ప్రోగ్రామ్ అది. పత్రి సార్ కనుక ఉండింటే ఫిజికల్ బాడీలో ఆయన ఆనందాన్ని మనం కల్లారా చూసేవాళ్ళం. కన్నుల పండుగలాగా చేశారు. ఈ సందర్భంగా అక్కడ ఆ ఆ యొక్క మెగా మెడిటేషన్ సమ్మిట్ టూ జరగడానికి ఎవరెవరైతే కారణమయ్యారో, ప్రతి డిపార్ట్మెంట్లో పనిచేసిన ప్రతి ఒక్కరి దగ్గర నుంచి, అక్కడ ఆ హాల్లో చీపురు ఊడ్చిన చీపురు ఊడ్చిన వాళ్ళ దగ్గర నుంచి, ఆ తడిబట్ట పెట్టి క్లీన్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి, ఆ కుర్చీలు వేసిన వాళ్ళ దగ్గర నుంచి, ఆ సౌండ్, ఆ కెమెరాస్, ఓకే, ఆ ఫుడ్డు, అకామిడేషను, ఆ జ్ఞానాన్ని ఇచ్చిన మాస్టర్సు, వచ్చిన మాస్టర్సు, ఓకే, అనేక క్లాసెస్, బుక్ స్టాల్సు, ఓకే, ప్రతిదీ ఈ ఇవన్నీ ఇంత అద్భుతంగా జరగడానికి కారణమైన ప్రతి ఒక్కళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎంత అద్భుతమో మెగా మెడిటేషన్ సమ్మిట్ టూ అనేది ఈ ప్రపంచానికి ఒక గొప్ప డైరెక్షన్ అది.
ఎస్.
యా, మనము అలాంటివన్నీ అటెండ్ అయ్యి వస్తూ ఉంటే మనకేమవుతుందంటే మనం కూడా ఇంకా ఎన్ని అద్భుతాలు మనం చేయొచ్చు అనేది మనకు అర్థమవుతుంది. ఇంకా మనల్ని మనం ఎంత మార్పు చేసుకోవచ్చో తెలుస్తుంది.
ఎస్.
చాలా విషయాలు మనకు తెలియకపోవడం వల్ల మనం చేయం, అదే తెలిసే అనుకో అద్భుతంగా చేస్తాం. మెగా మెడిటేషన్ సమ్మిట్ టూ అనేది ఇన్ని అద్భుతాలకు వేదిక అయింది, ఇంత మార్పులు నా లోపల తీసుకొచ్చింది.
ఎస్ ఆనంద్ గారు, ఎంతో అద్భుతంగా మరి నార్త్ క్యారోలినా ఈ ఒక స్టేట్లో ఎంఎంఎస్ టూ మీరు అటెండ్ అయ్యారు. మరి ఎన్నో విషయాలు చెప్పారు, ఎంతో అద్భుతంగా మరి ఎన్నో విషయాలు మీరు నేర్చుకున్నారు. అలాగే మన కంపెనీలో కూడా ఆ నేర్చుకున్న విషయాల్ని ఇంప్లిమెంట్ చేద్దామని చాలా అద్భుతంగా చెప్పారు. సో ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you.
Thank you very much. So ఇదండి ఇవాటి బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.